నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 1000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తానని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన వెంగళరావు నగర్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పలువురిని పార్టీలోకి చేర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంత సంక్షేమం చేసిన ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రలో ఎవరూ లేరని, ప్రతిపక్షాల కల్లబొల్లి కబుర్లు నమ్మాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ అవినాష్ తదితరులు హాజరయ్యారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 1000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తానని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన వెంగళరావు నగర్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పలువురిని పార్టీలోకి చేర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంత సంక్షేమం చేసిన ముఖ్యమంత్రి భారతదేశ చరిత్రలో ఎవరూ లేరని, ప్రతిపక్షాల కల్లబొల్లి కబుర్లు నమ్మాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ అవినాష్ తదితరులు హాజరయ్యారు.
సల్మాన్, ఖాదర్, ముజామిల్, మున్నా, మహేష్, అన్వర్, సాదిక్, మున్నా, అమీర్, అమీర్ బాషా, నాని, టి సుబాన్, ఆరిఫ్, హుసేన్, జావీద్, ఆబిద్.
త్వరగా త్వరగా ఎక్కండి. అటు రాండి, వెనక్కి పోండి అమ్మ, అందరూ వెనక్కి పోండి.
వేసుకున్న వాళ్ళందరూ మహిళలు ముందుండండి, మహిళలు ముందుకు రండి, వరుసగా నిల్చోండి.
జ్యోతి, అరుణ.
మన పెద్ద ఆయన ఒకరు. అందుకని రాబోయే రోజుల్లో మనందరం కూడా పెద్ద ఆయన కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈరోజు 32వ డివిజన్లో అవినాష్ గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికి ఇంత పెద్ద ఎత్తున పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ 32వ డివిజన్లో మాకుండే నాయకుల్లో సగం మంది ఇక్కడి నుంచే ఉన్నారు. అందరూ కూడా అవినాష్ కంటే పెద్దవాళ్ళు. పాపం అవినాష్ని దీవించి ఇక్కడ కార్పొరేటర్ అయ్యేదానికి వారందరూ కూడా సహకరించారు. వారందరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి నాకు స్వాగతం పలికి పార్టీలో చేరినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఏమేమి చెప్పాడో అవన్నీ కూడా నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎన్నో వాగ్దానాలు చేశారు, ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఏదో తూతూ అంటూ ఒకటి రెండు కార్యక్రమాలు చేసి పోయిన వాళ్లే తప్ప ఇంత పెద్ద ఎత్తున చేసిన నాయకులు ఎవరు కూడా లేరని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరే చూస్తూ ఉన్నారు, ప్రతి ఇంటికి ఒక సంక్షేమ పథకం ఏదో ఒకటి అందింది. ఇట్లా అందరి కుటుంబం అంటూ పేద మధ్య తరగతి వాళ్ళల్లో ఎక్కడ కూడా లేదు. ఈరోజు ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. నేను గత 6 నెలల్లో దగ్గర దగ్గర 150 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేశాను. ఇంకా రాబోయే రోజుల్లో ఒక 1000 కోట్లు 5 సంవత్సరాల్లో తీసుకొచ్చి మన రూరల్ నియోజకవర్గాన్ని ఒక అద్భుతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దేదానికి ప్రయత్నం చేస్తానని కూడా తెలియజేసుకుంటూ.